హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో మనం రెగ్యులర్గా చేసుకునే టిఫిన్స్లోకి అంటే ఇడ్లీ, దోశ, బోండా, ఊతప్పం ఇలాంటి టిఫిన్స్లోకి మనం చట్నీ చేసుకుంటాం కదా. అయితే ఎప్పుడూ చేసుకునే పల్లీ చట్నీ, టమాటో చట్నీ, ఆనియన్ చట్నీ ఇవి కాకుండా ఒకసారి నేను ఇక్కడ చూపిస్తున్న చట్నీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, మీ అందరికీ బాగా నచ్చుతుంది. ఇదంతా చెప్తున్నాను కానీ ఇంతకీ చట్నీ ఏంటో చెప్పలేదు కదా. టైటిల్ చూసి మీకు తెలిసే ఉంటుంది, నారింజకాయతోనండి, చాలా చాలా బాగుంటుంది. మరి ప్రాసెస్ చూసేద్దామా? అయితే వీడియోకి మీరు ఒక లైక్ ఇచ్చేయండి. సో ఇప్పుడైతే మనం నారింజకాయతో చట్నీ చేసుకుంటున్నాం కదా, దానికోసం నేను ఇక్కడ మీడియం సైజ్వి మూడు నారింజకాయలు తీసుకున్నానండి. ఇవేంటంటే ఫస్ట్ పైన తొక్కంతా కూడా తీసేసుకోవాలి. బాగా లేతగా ఉన్న కాయలు కాబట్టి చేత్తో తీసుకుంటే రావట్లేదు, అందుకోసం నేనైతే నైఫ్తో కట్ చేసేసుకుంటున్నాను. మనం నారింజకాయతో చట్నీ చేసుకోవడానికి చిన్నవైనా లేదంటే పెద్దవైనా కూడా తీసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ చిన్నగా ఉన్నాయని చెప్పి మూడు తీసుకున్నాను. అయితే ఈ మూడు నారింజకాయలకి కూడా ఈ విధంగా వీలైనంతగా తొక్కంతా కూడా పైన తీసేసుకోవాలి. అండ్ పైన కొంచెం లేయర్లా సన్నగా ఉంటుంది కదండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అలా ఏమైనా ఉంటే కూడా తీసేసుకోవాలన్నమాట. గ్రీన్ పార్ట్ అంతా కూడా అది ఉంటే కనుక మనకి కాస్త చేదుగా ఉంటుందండి, అందుకోసం అది మొత్తం కూడా తీసేసుకోవాలి. ఓన్లీ తొనలు మాత్రమే ఉండాలన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా తీసుకున్న తర్వాత వీటిని మన సెంటర్కి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అందులో సీడ్స్ ఉంటాయి కదా, అవి మొత్తం కూడా తీసేసుకోవాలండి. ఒక్క పిక్క ఉన్నా కూడా చేదొచ్చేస్తుంది, అందుకోసం మొత్తం తీసేసుకోవాలి. మనం కట్ చేసుకున్న తర్వాత మనకు కనిపించేవన్నీ కూడా తీసేసుకోవచ్చు. ఇంకా లోపలికి ఏమైనా ఉండిపోతే కనుక మళ్ళీ వీటిని చిన్నగా ముక్కల్లా కట్ చేసుకుంటాం కదా, అప్పుడు వచ్చేస్తాయి అనమాట. సో ఇలానే మొత్తం అన్నీ కూడా మనం పిక్కలు తీసేసుకొని ఇలా పెట్టుకున్న ఈ తొనలు ఏవైతే ఉన్నాయో వాటిని నేను చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకుని సెంటర్లో కొంచెం హార్డ్గా ఉండే పార్ట్ ఉంటుంది కదా, అది కూడా తీసేసుకున్న తర్వాత అందులో ఏమైనా ఇంకా ఆ సీడ్స్ అనేవి ఉంటే అవన్నీ కూడా రిమూవ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న ప్రాసెస్లో మిగతా అన్ని కాయలు కూడా ముక్కల్లా కట్ చేసుకుని సీడ్స్ తీసేసి రెడీగా పెట్టుకోవాలి. ఈ కాయల్ని కట్ చేసుకోవడం, పిక్కలు తీసుకోవడం ఇదంతా కాస్త ఎక్కువగానే ఉంటుందండి పని ప్రాసెస్ అయితే, కానీ చట్నీ చాలా బాగుంటుంది. ఒకసారి చట్నీ చేసుకున్నాక ఈ కష్టం అంతా మర్చిపోతాం. సో ఇలా శుభ్రం చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసి వేడి చేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పొట్టు మినపప్పు, ఇదైతే చాలా బాగుంటుంది. అలాగే రెండు టేబుల్ స్పూన్లేమో ధనియాలు యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు మెంతులు, లేదంటే పది పదిహేను గింజలు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఏడు ఎనిమిది వచ్చేసి ఎండుమిర్చి, ఇంకా కారంగా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో ఉంచి దోరగా అన్నీ కూడా బాగా వేయించుకోవాలి.
నేను ఇక్కడ ఎండుమిర్చి వేసాను కదండి, కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఏది వేసుకున్నా కూడా కాస్త ఎక్కువగా వేసుకోవాలి. నారింజకాయ పుల్లగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువగానే పడుతుంది. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఇలా అన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. వీటితో పాటుగా ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. పైన పొట్టుతో పాటు వేసేసుకోవచ్చండి, బాగుంటుంది. సో వెల్లుల్లి యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా నారింజకాయ తొనలు, అవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి రుచికి సరిపడగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ one and half teaspoon ఉప్పు వేసుకున్నానండి. అండ్ పులుపుకి కారం ఎంత ఎక్కువగా ఉండాలో ఆ పులుపుని చంపడానికి తీపి కూడా ఉండాలి. అందుకోసం ఒక పావు కప్పు బెల్లం తురుము వేసుకుంటున్నాను. మీరు కనుక పులుపు కాస్త ఎక్కువగా ఇష్టపడితే బెల్లం కాస్త తగ్గించి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. సో మరి చూసారు కదా నారింజకాయతో చట్నీ ఎంత యమ్మీగా కనిపిస్తుందో. ఇది ఏ టిఫిన్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. అసలు నారింజకాయ వేసామని చెప్తే కానీ తెలియదు, అంత బాగుంటుంది. ఇంకా మనం ఒకసారి చేసి పెట్టుకుంటే రెండు మూడు రోజుల పాటు నిలవ కూడా ఉంటుంది. ఈ చట్నీకి అయితే పోపు అవసరం లేదండి, అందుకే నేనైతే వేయలేదు. నారింజకాయ కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఒకసారి ఈ విధంగా చట్నీలో కూడా చేసుకుని ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలాగొచ్చింది అనేది కూడా నాకు కామెంట్లు చెప్పడం అయితే అస్సలు మర్చిపోకండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసేసి యూజ్ అవుతుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.